Hello friends, welcome to crazy twins Vizag YouTube channel. చాలా రోజులైందండి లాంగ్ వీడియో పెట్టక, చాలా రోజులంటే చాలా రోజులు అయింది. ఈరోజు మీకు crazy twins Vizag YouTube channel నుంచి ఒక మంచి వీడియో అయితే మీరు ఈరోజు చూడబోతున్నారు. అది ఏంటంటే బాస్మతి రైస్తో veg biryani. Yummy yummy tasty tasty చాలా బాగుంటుందండి. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. దీనికి ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద బాండీ పెట్టి నేనైతే ఈ నెయ్యి ఇంట్లోనే తయారు చేశానండి. పూస పూస లాంటి నెయ్యి అండి. చూసారా ఎట్లా ఉందో. నేనైతే 2 స్పూన్స్ నెయ్యి తీసుకున్నాను. ఇందులో 2 స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇది బాగా కొంచెం హీట్ అయిన తర్వాత గరం మసాలాలు అన్నీ పక్కన పెట్టుకున్నవన్నీ ఇందులో వేసుకున్నానండి. మాకు చిన్నపిల్లలు కాబట్టి నేనైతే మసాలాస్ కొంచెం తక్కువనే వేస్తున్నానండి, ఎక్కువైతే ఏమి వేయట్లేదు. మీరు స్పైసీ ఎక్కువ తింటే కొంచెం స్పైసీకి తగ్గట్టే వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిమిర్చి కూడా నేను 3 పచ్చిమిర్చి వేసుకున్నానండి. పచ్చిమిర్చి కూడా బాగా వేయించుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న, నేనైతే పెద్ద ఆనియన్ ఒకటి తీసుకున్నా, సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది ఏంటంటే ఈ ఆనియన్స్ మొత్తం వేయించొద్దు, బ్రౌన్ కలర్ వచ్చేదాకా. మళ్ళీ ఎక్కువ మాడిపోయినట్లు వేయించారనుకోండి, మనం తినేటప్పుడు చేదు చేదుగా ఉంటుంది. చూసారు ఇక్కడ నేను చూపిస్తున్నప్పుడు ఇట్లా వేయించుకోండి. నేను కొత్తిమీర కరివేపాకు కూడా ఇప్పుడే వేసేస్తున్నా. కరివేపాకు చాలా వరకు దించే ముందు వేసుకుంటారు కదా, కానీ నేను కొత్తిమీర అయితే మాత్రం ఇప్పుడు కరివేపాకు కొత్తిమీర అయితే ఇప్పుడే నేను వేసేసుకున్నాను ఇందులోనే. ఇవి మొత్తం వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటాస్, నేనైతే ఒక టమాటా తీసుకున్నానండి. ఒక టమాటా సన్నగా కట్ చేసుకొని, ఎందుకంటే టమాటాస్ మొత్తం మగ్గిపోయిన తర్వాత వెజిటేబుల్స్ వేస్తే టేస్ట్ బాగుంటుంది కదా, అట్లా అని 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత నేనైతే ఏమేమి వెజిటేబుల్స్ తీసుకున్నానంటే గ్రీన్ బఠానీ అండ్ ఆలు అండ్ క్యారెట్స్ అయితే తీసుకున్నానండి. మళ్ళీ ఎక్కువ అయితే మా పిల్లలు తినరని. 3 కలర్స్ చూసారా, orange and white and green flag hoisting colours ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి. బాగా మగ్గిపోయిన తర్వాత ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా అందులో వేసేసుకొని మంచిగా ఒకసారి కలుపుకోవాలండి. నాకైతే ఈ బాండి అయితే నేను పెట్టుకున్న గిన్నె అయితే మాత్రం మాడిపోదు కాబట్టి కింద నేనైతే పర్వాలేదండి, నెయ్యి వేసాను కాబట్టి అసలు మాడదు. ఒకవేళ మీరు పెట్టుకున్న బాండి పల్చగా ఉంటే మాడిపోతుంది, జాగ్రత్తగా చేసుకోండి. ఇది మొత్తం ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మీరు కుక్కర్లో పెట్టుకున్న సేమ్ ప్రాసెస్ అండి. ఇది కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని, నేనైతే బాస్మతి రైస్తో చేస్తున్నానని చెప్పాను కదా, ఇక్కడ చూపిస్తున్న గ్లాస్తో 2 గ్లాసెస్ బాస్మతి రైస్ అయితే తీసుకున్నానండి. మనం ఆ మగ్గే లోపల మనం బాస్మతి రైస్ కూడా నానిపోతాయి. ఇది 2 సార్లు బాగా వాష్ చేసుకొని నానపెట్టుకోండి, పక్కన పెట్టుకొని. ఈ లోపల మనం మూత పెట్టి ఉంచాం కదా, ఇప్పుడు ఓపెన్ చేశాను చూడండి, మంచిగా మగ్గిపోయింది.
మగ్గిపోయిన తర్వాత ఇంకొకసారి కలుపుకొని మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే మాత్రం ఇందులో వేసుకోవాలండి. నేను ముందునే నానబెట్టుకున్నాను. ఇందులో అయితే నేను సాల్ట్ వేయకుండా సాల్ట్ లాస్ట్లో వేసాను. గరం మసాలా అయితే మాత్రము ఇప్పుడే వేసేసుకున్నానండి. ఇవి మొత్తం మసాలా ఆల్ మసాలాతో ఇంట్లోనే తయారు చేసిన గరం మసాలా. ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒకసారి దీన్ని కూడా బాస్మతి రైస్ ఇరిగిపోకుండా ఒక్కసారే కలుపుకోవాలండి. 2-3 సార్లు కలిపారంటే రైస్ ఇరిగిపోతుంది, మనకి పుల్లలు పుల్లలుగా రాదండి, ముక్కలు ముక్కలు అయిపోతుంది. నీట్గా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నా కాబట్టి 4 గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నానండి. ఇక్కడ 4 గ్లాసెస్ వాటర్ ముందే పెట్టేసుకొని పక్కన పెట్టుకున్నా. అవన్నీ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నానండి. మీరైతే ఫస్ట్లోనైనా వేసుకోవచ్చు, లేకపోతే లాస్ట్లోనైనా వేసుకోవచ్చు. ఒకసారి మొత్తం కలుపుకొని అయితే సిమ్లో కాకుండా ఫాస్ట్లో పెట్టుకోండి. చూసారా, ఇప్పుడు ఫాస్ట్లో పెట్టుకున్న తర్వాత ఉడుకుతుంది కదా, కొంచెం దగ్గరికి అయ్యేటప్పుడు ఫాస్ట్లో ఇంకా ఫాస్ట్లో పెట్టి కొంచెం దగ్గరికి అయ్యేటప్పుడు అప్పుడు సిమ్లో పెట్టుకోవాలండి. ఎందుకంటే చాలా వరకు కుక్కర్లో అయితే మాత్రం కొంచెం హాఫ్ గ్లాస్ వాటర్ తగ్గించేసి, చూసారా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాంటప్పుడు సిమ్లో పెట్టేసుకున్నారనుకోండి, ఇలా వాటర్ మొత్తం ఇంకిపోతాయి, దగ్గరికి అయిపోతాయి. రైస్ కూడా పొడి పొడిలాడుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకోవడమేని. చూసారా ఎంత బాగా అయిపోయిందో. నాన్ వెజ్ తినని వాళ్ళకి వెజ్ ఇలా వెజ్ బిర్యానీ చేసేసుకొని పన్నీర్ కర్రీ కానీ గుత్తి వంకాయ కర్రీని ఇలా కాంబినేషన్గా తిన్నా లేకపోతే రైతాతో తిన్నా టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మీరు ఎవరైనా ఇంతవరకు ట్రై చేయకపోతే ఒకటిసారి ట్రై చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చితే like and share and subscribe. Bye bye.